13 మందే, అందులో 12వ నెంబరు ఇక్కడ నాకు రావడం జరిగింది. నా ఫోటో ఉంటుంది, స్వామి పరిపూర్ణానంద అనే పేరుతో ఉంటుంది. అలాగే నా అగ్గిపెట్టె గుర్తు ఉంటుంది. అగ్గిపెట్టె గుర్తు మీద మీరు ఓటేయచ్చు. ఓటేసి హిందూపురం యొక్క అభివృద్ధి కోసం వెళ్లే ముందు వరకు ఎలా ఉన్నా లోపలికి వెళ్తే అగ్గిపెట్టెనే గెలవ. దేవుడే నాకు ఒక గుర్తుగా ఒక అగ్గిపెట్టె రూపంలో నాకు వచ్చాడు. అది కూడా అగ్గిపెట్టి మామూలు పెట్టి కాదు, తెరిచిపెట్టి 3 పుల్లలు పెట్టింది. ఆ 3 పుల్లలు ఎందుకు పెట్టారో తెలియదు. కాబట్టి ఈ అగ్గిపెట్టి గుర్తుతో ఈరోజు మీరందరూ వాడవాడలా దీన్ని చేరవేసేలా మీరు చేయగలగాలి. ప్రత్యేకించి స్వామీజీ ఇక్కడ రెండే విషయాలు. 5 ఏళ్ళు నేను ఇక్కడ ఉంటా, గెలిచిన మరుక్షణం 5 ఏళ్ళు నేను ఇక్కడ ఉంటాను. అలాగనే ఈ మేనిఫెస్టో ఏదైతే రిలీజ్ చేస్తున్నా ఈ హిందూపురం ఈ ఓటర్లందరినీ గుర్తుంచుకుంటుంది. గుర్తుపెట్టుకోండి, రాబోయే తరాన్ని మనం తృప్తిగా ఉంచాలి అని అంటే, వాళ్ళు మనల్ని తిట్టుకోకూడదంటే ఇప్పుడు మీరు వేసే ఓటు కూడా ఒక అర్హులైనటువంటి వ్యక్తికి వేయండి. కాబట్టి మీ ఓటు కూడా రేపు భవిష్యత్ తరాన్ని గుర్తుపెట్టుకుని వేయండి. అలాగనే మనం మీడియా తరపున ఈరోజు చెప్పాల్సింది ఏంటంటే, 2000కి ఓటేస్తే భవిష్యత్తు తరం శూన్యం, 20 ఏళ్ళు శూన్యం అయిపోతుంది. అంతేకాదు, నేను ఒక ప్రశ్న కూడా వేశాను నిన్న నా దగ్గరున్న వాళ్ళల్లో. ఇక్కడ సైకిల్ గుర్తుని గెలిపించారనుకోండి, రాష్ట్రంలో వేరే ప్రభుత్వం వచ్చిందనుకోండి, మరో 5 ఏళ్ళు శూన్యం. లేదా ఇక్కడ ఫ్యాన్ గుర్తు గెలిపించారు, రాష్ట్రంలో ప్రభుత్వం వేరే గుర్తుతోటి వచ్చిందనుకోండి, అక్కడ శూన్యం. లేదా అదే గుర్తుతో గెలిపించిన వ్యక్తుల వల్ల కూడా మనకేం అభివృద్ధి కలగలేదు. కానీ ఈసారి ఒక ఇండిపెండెంట్ అభ్యర్థిని గెలిపిస్తే ఈ రాష్ట్రంలో ఏ ప్రభుత్వం వచ్చినా నిలదీసే హక్కు నాకుంది, నిలదీసే దమ్ము నాకుంది, దానికోసం ఉద్యమించే శ్రమ నా చేతుల్లో ఉంది. హిందూ సప్తపది అని 7 అంచెల ప్రణాళికతో ఒక అద్భుతమైన అభివృద్ధిని, అలాగనే 9 అంశాలతో కూడుకున్నటువంటి 9 సంకల్పాలుగా ఇక్కడ సంస్కరించవలసినటువంటి అంశాలని రూపొందించి ఒక ప్రణాళికతో ఒక మేనిఫెస్టోను తయారు చేయడం జరిగింది. ఏడోది మనందరికీ తెలుసు, రాజశేఖర్ రెడ్డి గారి సమయంలో దీనికి ఒక 10,000 ఎకరాలు కేటాయించారు. ఈరోజు అది తగ్గిపోయి తగ్గిపోయి 8,000 చిల్లరకు వచ్చేసిందని విన్నాను నేను. కాబట్టి అది కాకుండా ఆ 10,000 ఎకరాలు ఉంచినట్లయితే నా ఆలోచన ఏంటనంటే అక్కడ ఒక యూనివర్సిటీకి కూడా 10,000 ఎకరాలు అద్భుతమైన అవకాశం, లేదా ఒక ఐఐటి సంస్థ తీసుకురావచ్చు. మీరు నన్ను నమ్మండి, నా చదువు 8వ క్లాసే, కానీ నేను 80 క్లాస్ ఉన్నా 100 క్లాస్ ఉన్నా నేను వాళ్ళతో ఢీకొట్టగలిగే శక్తి నాలో, ఆత్మశక్తి నాకు. నేను వెళ్ళి మాట్లాడగలను, నేను ధైర్యంగా దాన్ని నిరూపించగలను. ఒకవేళ కనుక ఆ నాలెడ్జ్ హబ్ మన అదృష్టం బాగుండి ఒక ఐఐటినో లేదా ఒక పెద్ద ఇంజనీరింగ్ వ్యవస్థకు సంబంధించినటువంటి కళాశాలనో, జేఎన్టీయూ లాంటిది, లేదా ఒక మెడికల్ కాలేజో, ఇటువంటిది ఏదైనా ఒకటి మనకు తగిలిందా, మన హిందూపురంలోనే ఒక అత్యంత అభివృద్ధికి నోచుకున్నట్టు అవుతుంది. కాబట్టి విద్యాలయం మనం ఇక్కడ ఈ సుమారు Hindupuram అసెంబ్లీ ప్రాంతంలో మినిమం 10,000 మంది ప్రతి సంవత్సరం చదువుకునే దానికి అప్గ్రేడ్ అవుతున్నటువంటి విద్యార్థుల్లో డిగ్రీ కళాశాల లేకపోవడం ఇంకా మనకు శోచనీయం. మన Hindupuram అభివృద్ధి అయింది, అభివృద్ధి అయిందని మనం అనుకుంటున్నాం. డిగ్రీ చదవడానికి పిల్లలకు అవకాశాలు లేవు, ఇంటర్ కూడా సరైనటువంటి వస్తువులు లేవు. కాబట్టి అలాగనే హాస్టల్స్ చూస్తే బీసీ హాస్టల్ కానీ ఎస్సీ హాస్టల్స్ చూస్తే ఘోరంగా ఉంది. సరైన దానికి ఒక మెయింటెనెన్స్ లేదు, సరైనటువంటి సదుపాయాలు లేవు. ఇవన్నీ నేను తిరుగుతాను.